Nuvvunte naa jathaga serial star Maa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ అత్యధిక టీఆర్పీ రేటింగ్ని సంపాదించుకొని ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంటుంది ఈ సీరియల్. ఈ మధ్య కాలంలో ప్రేమ గుడ్డిదని అంటారు కదా, దానికి పెద్ద నిదర్శనం midhuna. బలవంతంగా తన మెడలో తాళి కట్టిన దేవాపై విపరీతమైన ప్రేమను పెంచుకుంటుంది midhuna. ఆ ప్రేమ కోసం కన్నవాళ్ళని సైతం వదిలేసింది. మరి midhuna కోసం deva వెతికి మరీ తీసుకువస్తాడు. మరి deva midhunaని ప్రేమిస్తున్నాడా లేదా అని వీరిద్దరు కూడా కలిసి ఉంటే ఈ సీరియల్ బాగుంటుంది అని కూడా ఆడియన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. deva కూడా midhuna మీద ప్రేమ చూపిస్తే ఇంకా చాలా బాగుంటుంది అని కూడా ఆడియన్స్ కోరుకుంటున్నారు. ఇక ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్. అది ఏమిటి అంటే ఈ సీరియల్ గత వారం నుంచి కూడా టాప్ రేటింగ్తో కొనసాగుతూ టాప్ ఫైవ్ సీరియల్స్లో కూడా ఒక సీరియల్గా నిలుస్తోంది. ఇక అలాగే ఈ వారం కూడా అలానే కంటిన్యూ అవుతూ టాప్ రేటింగ్తోనే ఉంది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్ చూసే ఫ్యాన్స్ కోసం ఈ సీరియల్లో నటిస్తున్న deva మరియు midhuna వీరిద్దరు కూడా స్టార్ మా లైవ్లో ఈ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకి లైవ్లో చాట్ చేయబోతున్నారు, ఆడియన్స్తో మాట్లాడబోతున్నారు. మరి మీరు కూడా deva మరియు midhunaతో మాట్లాడాలి అనుకుంటే స్టార్ మాలో గంటలకి లైవ్లో కూడా మాట్లాడవచ్చు. nuvvunte naa jathaga serial మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.